ఈరోజు మనం మోపూరు పెంచల నరసింహం గారి మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే అనే పుస్తకంలో తృప్తి అనే అంశం గురించి తెలుసుకుందాం. ఒక అడవిలో ఒక ముని తపస్సు చేసుకునేవాడు. ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఓ చెట్టు క్రింద ఉండేవాడు. అతని వద్ద మూడు రాళ్లుండేవి. ఒక రాయి కాళ్ల క్రింద, ఒక రాయి నడుము క్రింద, ఒక రాయి తల క్రింద పెట్టుకుని పడుకునేవాడు. ఆ దేశపు రాజు వేట కోసం అడవికి వచ్చాడు. ఆ మునిని చూచి జాలిపడ్డాడు. రాజు ఆ మునిని అంతఃపురానికి తీసుకుని వెళ్ళాడు. ప్రత్యేక వసతులు కల్పించాడు. మహారాజు మునిని ఇలా అడిగాడు, మీకు అడవిలో ఉన్నప్పుడు బాగుందా, అంతఃపురంలో ఉన్నప్పుడు బాగుందా అని. అందుకు ముని ఇలా సమాధానం చెప్పాడు, నేను అడవిలో ఉన్నప్పుడు ఎంత సంతోషంగా ఉన్నానో అంతఃపురంలో ఉన్నప్పుడు కూడా అలాగే ఉన్నాను అన్నాడు. రాజు పరిశీలనగా చూడగా హంసతూలికా తల్పంపై మూడు రాళ్లు కనిపించాయి. అసలు రహస్యం ఏమిటంటే, మనిషి మనసు తృప్తిగా ఉంటే బయటి పరిసరాలతో పని లేకుండా అతనెప్పుడూ తృప్తిగా ఉంటాడు. దీన్ని బట్టి మనసులో తృప్తి ఉండేవారికి బయటి పరిసరాలతో పని లేదు అని మనం అర్థం చేసుకోవాలి.